All religions are same అనే కాన్సెప్ట్ పట్టుకున్న వాళ్ళు, అన్ని మతాలు ఒకటే, అన్ని మార్గాలు ఒకటే అనేవాళ్ళు కొంతమంది చూసారా? మాకు అన్నీ ఇష్టమేనండి. మీరు ఎప్పుడైనా కొంతమంది యేసు ప్రభువుని సువార్త చెప్తే కొంతమంది ఈ విధమైన యాటిట్యూడ్ ఉంటుంది వాళ్ళకి, మాకు అన్నీ ఒకటేనండి, మీరు ఎంతసేపు చెప్తారు చెప్పండి, ఏం పర్లేదు వింటామండి, మాకు అభ్యంతరం ఏమి లేదు. కానీ మా బిలీఫ్ ఏంటంటే, మా విశ్వాసం ఏంటంటే అన్నీ ఒకటేనండి, ఎవరు ఏది పాటించినా ఆఖరికి ఆ పరమాత్మలో మనందరం ఏమైపోవాలి, లీనమైపోవాలండి అని చెప్పి కొంతమంది ఆ ఉద్దేశాల్లో ఉండేవాళ్ళు ఉంటారు. All roads lead to Rome అనే ఒక సామెతను పట్టుకుని విశ్వాసంలో కూడా ఇదే మాటను ఉపయోగిస్తూ, మీరు ఏ మతాన్నైనా అనుసరించిన ప్రపంచంలో ఆఖరికి మీరు దేవుడి దగ్గరికి కదా వెళ్ళేది, పరలోకానికి కదా వెళ్ళేది అని చాలామంది అనుకుంటారు. అయితే ఒక చిన్న చేంజ్ ఏంటంటే, జాగ్రత్త జాగ్రత్త వినండి. I also agree with that statement, all roads lead to Rome, అన్ని మార్గాలు రోమాపట్నానికే చేరతాయి అన్నట్టుగానే ప్రపంచంలో అన్ని వ్యవస్థలు, అన్ని రకాలైన దేవుణ్ణి ప్రక్కన పెట్టిన ప్రతి విశ్వాసం కూడా ఒకే గమ్యానికి వెళ్తుంది. ఆ గమ్యం నరకం. జాగ్రత్తగా, అది పరలోకం అనుకోకండి, నరకానికే వెళ్తాయి. That means everybody is in the direction towards hell. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ చెప్పినట్టుగా ఈ భూమి మీద ప్రతి మానవుడు కూడా దేవునికి వ్యతిరేక దిశలోనే నడుస్తున్నాడు. కాబట్టి ఆ వ్యతిరేక దిశలో ప్రయాణం చేసే ప్రతి వ్యక్తి యొక్క గమ్యము నరకమై ఉన్నది. Eternal fire, eternal damnation, eternal punishment, నిత్య శిక్ష అయి ఉంటే ఇప్పుడు యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఆయన ఎందుకు శరీరాన్ని ధరించుకుని లోకానికి వచ్చారు? ఆయన ఎందుకు రక్షకుడుగా యేసు అనే నామంతో యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే ఆ నిత్య శిక్ష నుండి మనందరినీ తప్పించి నిత్య రాజ్యానికి చేర్చాలని, పరలోకానికి చేర్చాలనే యేసు ప్రభుకు ఆలోచన. అందును బట్టి నరకానికి వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి, కానీ పరలోకానికి వెళ్ళడానికి మాత్రం ఒకే మార్గం ఉంది. Praise Lord. What is that way? ఆ మార్గం ఎవరు? దేవుడే. దేవుడే ఆ మార్గం అయి ఉంటాడు. దేవుని ఇంటికి వెళ్ళాలి అంటే ఆయన తెరిచిన మార్గంలోనే ప్రయాణం చేయాలి తప్ప మన ఇష్టం వచ్చినట్టు ప్రయాణం చేసేసి నేను కూడా దేవుని ఇంటికే వెళ్తానంటే కుదిరే పని కాదు. దేవుడు అన్నాడు, I'm the way, the truth and the life, no one comes to Father except through me. నా ద్వారా తప్ప ఏ ఒక్కరు తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యానికి రారు, నేనే మార్గమునని యేసు ప్రభు చాలా స్పష్టంగా తెలియజేశారు. అలాంటి స్టేట్మెంట్ మానవ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరైనా చేశారా అని కనుక ప్రశ్నించుకుంటే ఒక్కళ్ళు కూడా చేయలేదు, ఒక్కళ్ళు కూడా చెప్పలేదు. దేవుడు మన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానమై ఉండాలి. God should be an answer for all the questions and concerns that we have. మన మనసులో ఉన్న ప్రశ్నలకు, మన మస్తిష్కంలో ఉన్న ప్రశ్నలకు దేవుడు సమాధానమై ఉండాలా. దేవా, నాకు మార్గం ఎవరు? నేను పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాను, నిత్యరాజ్యంలో ఉండాలనుకుంటున్నాను, what is the way అంటే దేవుడు అన్నాడు నేనే మార్గం అన్నాడు. నేనే అని ఆయన అనకపోతే ఆయన అబద్ధం అన్నట్టు, మన ప్రక్కదారి పట్టించినట్టు. ఆయన దేవుని దగ్గరికి వచ్చి ఎవరైనా అడిగితే నేనే అనే మాట ప్రభు వాడితేనే ఆయన సత్యవంతుడిగా మనం విశ్వసించాలి.